జీవితంలో కొన్ని ఎలక్షన్ క్యాంపెయిన్స్ మనం మర్చిపోలేం. అటువంటి వాటిలో 2024లో నారా chandrababu Naidu గారు జగన్ గారికి వ్యతిరేకంగా రాష్ట్రంలో ఒక అరాచకమైన పాలన జరుగుతుంది, రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేదు, రాష్ట్రంలో యువతకు ఉద్యోగ అవకాశాలు లేవు, అసలు రాష్ట్రం అప్పుల పాలైపోయింది, శ్రీలంకతో పోటీ పడింది, శ్రీలంక కదా ఎట్లయితే బ్యాంక్రప్ట్ అయిపోయి ప్రపంచ దేశాల దగ్గర చేయి చాచుకొని దేహి అని అర్థిస్తుందో అలా andhrapradesh కూడా ప్రతి వారము బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు శుక్రవారం శుక్రవారము ఆర్బీఐ దగ్గర నిలబడి బిచ్చమెత్తుకుంటున్నాడు andhrapradesh అప్పుల కోసమని. కొన్ని భయంకరమైన కడుపు ఏది పడితే అది తినే ఛానల్స్ ఆంధ్రప్రదేశ్లో ప్రమోట్ చేయడం జరిగింది. అండ్ chandrababu Naidu గారు కూడా andhrapradesh మహిళల గురించి ఆయన చేసిన వ్యాఖ్యలు నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఎందుకంటే 2024 ఎలక్షన్ క్యాంపెయిన్ అనేది చరిత్రలో నిలిచిపోయిన ఎలక్షన్ క్యాంపెయిన్. ఎందుకంటే the way ఆడవాళ్ళను అడ్డం పెట్టుకొని ఎలా రాజకీయం చేయొచ్చు అనేది నారా chandrababu Naidu గారు అండ్ naralokesh గారు and none other than pawankalyan. అసలు ఆడవాళ్ళు అనేవాళ్ళు మగవాళ్లకు ఎంత బలహీనత, అటువంటి ఆడవాళ్ళను వాడుకొని ఆడవాళ్ళను కూడా రెచ్చగొట్టడం ఎలా? నిజానికి కాపు నేస్తామనే పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మహిళకు 18,750 రూపాయలు ఆల్మోస్ట్ అకౌంట్లో వేశాడు. ప్రతి సంవత్సరం ఆల్మోస్ట్ దాదాపు 70 నుంచి 80 వేల వరకు వాళ్ళకి ఆర్థిక సహాయం అందింది. అటువంటి కాపు మహిళలు కూడా ఒక్క క్షణం రాష్ట్రం పట్ల, ప్రభుత్వం పట్ల అభద్రతా భావానికి లోనవ్వటానికి ప్రధానమైన కారణం chandrababu Naidu గారి మహిళల పట్ల ఉన్న స్పృహ. ఈరోజు తిప్పి ఒక 1 ఇయర్ తర్వాత చూద్దాం, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది అంటే, ఈరోజు మీలో ఎవరైనా నారా లోకేష్ కానీ tdp కానీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ ఓపెన్ చేసి లేదా YouTube whatever it is open చేసి చూస్తే ఒక ట్రైలర్ వచ్చిందండి. rapido బైక్ ఒక vijayawadaలో ఒక 50 to 60 years ఉండే మహిళ నడపటం ఎలా నడుపుతుంది అని దాన్ని ఒక ట్రైలర్గా కట్ చేసి సాధికారత, మహిళా సాధికారత అనే పేరుతో rapidoని మహిళ నడపటాన్ని ప్రమోట్ చేయటం tdp మీకు ఛానల్స్లో కానీ tdp మీడియాలో కానీ కనపడడం మొదలైంది. నా ప్రశ్న chandrababu Naidu గారిని అడిగేది ఏంటి అంటే, సార్ మహిళలు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవచ్చు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో రెవల్యూషన్ తీసుకొచ్చిన నేను ఇక ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కడు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయొచ్చు అని చెప్పటాన్ని నేను ఎలా అర్థం చేసుకున్నాను అంటే నా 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 అవగాహన లోపాన్ని చెప్తాను సార్ నేను మీకు. ఎందుకంటే మా అందరికీ IT jobs వస్తాయి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ our skills మాకు IT jobs వస్తాయి. కంపెనీలందరూ మీరు ఆంధ్రప్రదేశ్లో ఉండటం మూలాన chandrababu Naidu గారి లాంటి విజనరీ నాయకత్వం ఆ ఆధ్వర్యంలో నడుస్తున్నంత మూలాన మీ అందరికీ మంచి మంచి పొజిషన్లు, జాబ్స్ ఇస్తాం. ఆ జాబ్స్ని బేస్ చేసుకుని మీరు, ఎందుకంటే ఏపీలో పుట్టారు కదా, మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయొచ్చు, మా కంపెనీలకు రావాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పి కొంచెం ఎగ్జాగరేటెడ్గా నేను చెప్తున్నా, ఆల్మోస్ట్ ప్రతి ఇంట్లో నుంచి బయటికి వచ్చినోడికి ఒక ఉద్యోగము, వాడు వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకునేంత స్థాయిలో గొప్ప స్థితిలో ఉంటాడు అనేది మీ ప్రొజెక్షన్. అండ్ ఇంకో దుర్మార్గమైన విషయం ఏంటంటే, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్ ప్రతి మహిళకు ఉద్యోగం అవకాశాలు కల్పిస్తాము, ఆర్థిక సహాయం అందిస్తాము, వాళ్ళు స్వయం శక్తితో ఎదుగుతారు, వంట చేసుకుంటూ వర్క్ ఫ్రమ్ హోమ్ చేయొచ్చు అని ఒక దుర్మార్గమైన మాట మీరు మాట్లాడటం నేను విన్నా. I still remember those days. And ఈరోజు ఒక rapido బైక్ కొనుక్కొని ఒక మహిళ ఆ vijayawada నగరంలో సొంతంగా సంపాదిస్తుంది అని చూపిస్తున్నారు. సార్, నాకు అర్థం కాని విషయము, మేము తీసుకుంటున్న ఆహారపు అలవాట్లు, మహిళలు అనుభవిస్తున్న వేదనలు, ఇంట్లో ఫ్యామిలీ సమస్యలు, ఒత్తిడులు, ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఒక 50 సంవత్సరాల మహిళ rapido బైక్ వేసుకొని నడుములు ఇరిగిపోయేలాగా ఊరంతా తిరిగి అందరినీ ఆటో డ్రైవర్ చేయాల్సిన పనులన్నీ ఒక మహిళ చేయాలని మీరు ఊహించటం, దాన్ని మీరు చాలా గొప్పగా ఆన్లైన్లో ప్రొజెక్ట్ చేయటం. మీ ప్రొజెక్షన్ ఏంటి? మహిళలు rapido నడపచ్చు అనా, లేదా rapido కంపెనీకి అడ్వర్టైజ్మెంటా, లేదా rapido ఏపీకి వచ్చిందనా, లేదా ఒక vijayawada మహిళలు rapido నడపగలరనా? ఈ నాలుగు తప్పించి ఇంకా ఏదైనా జస్టిఫై చేసుకోగలరా మీరు rapido ఒక మహిళ నడపటాన్ని? ఇంత దారుణమైన అడ్వర్టైజ్మెంట్ని కట్ చేసి జనం మీదకి వదిలి దీన్ని మీరు ఎలా జస్టిఫై చేసుకోవాలనుకుంటున్నారు? chandrababu Naidu గారు, మీరు విజనరీ అని నమ్మే వాళ్ళలో నేను కూడా ఉన్నాను, బలవంతంగా నమ్మే వాళ్ళలో కూడా నేను ఉన్నాను. చదువు సంధ్యలు లేని ఒక తెలివి లేనివాడు, మూర్ఖుడు, తుగ్లక్ లాంటి వాడు ఇటువంటి అడ్వర్టైజ్మెంట్ని ప్రమోట్ చేసినా ప్రొజెక్ట్ చేసినా మేము పట్టించుకునే వాళ్ళం కాదు. కానీ విజనరీగా పేరు పొందిన మీరు మహిళలు, దట్టు సంసార బాధ్యతల్ని, కుటుంబ నేపథ్యాన్ని భుజాన మోస్తున్న మహిళలు, ప్లస్ స్వాభిమానం కోసం వ్యక్తిగతంగా ఎదగాలని పోరాడుతున్న మహిళలు రోడ్డెక్కి rapido నడపడాన్ని ఎలా సమర్థిస్తున్నారు? దేశం ఇంత దాదాపు 150 కోట్ల జనాభా ఉంది కదా, ఇంత జనాభాలో మీ విజన్ని మిగతా రాష్ట్రం ఎవరూ కాపీ కొట్టలేదా? కేరళ లాంటి డెవలప్డ్ స్టేట్స్లో కూడా మహిళలు rapido ఎందుకు నడపడం లేదు? Because their physical inabilities to certain extent will not allow them. మీరు అదే విధంగా లా అండ్ ఆర్డర్ని మహిళల కోసం చాలా ఒక రాక్ సాలిడ్గా నిర్మించినట్టుగా ఒక్క ఉదాహరణ చూపించండి. andhrapradesh ఇప్పటికి ఎంతమంది మహిళలపై జరుగుతున్న వేధింపుల పట్ల పోలీసులు తీసుకుంటున్న చర్యలు, వాటి డీటెయిల్స్ అన్నీ మాకు రిలీజ్ చేయండి. అసలు మహిళల పట్ల జరుగుతున్న అత్యాచారాల పట్ల, దురాగతాల పట్ల, వాళ్ళ మీద జరుగుతున్న అటాక్స్ మీద ఎన్ని కేసులు రిజిస్టర్ అవుతున్నాయి, వాటి ఎన్ని సాల్వ్ చేస్తున్నారు, ఎంత రెజల్యూషన్ జరుగుతుంది అనేది మీకు మా ముందర పెడితే మా మహిళల్ని కూడా మేము ధైర్యంగా rapidoలు ఇచ్చి రోడ్డు మీదకి పంపిస్తాం. అమ్మా మేము పీకలేకపోతున్నాం, మాకు ఎట్టా ఉద్యోగాలు లేవు, మీరన్నా పోయి సంపాదించుకోండి, బాబు గారి విజనరీతో ఒక ఎలక్ట్రికల్ బండి కొనిస్తారంట, మీరు పోయి సంపాదించుకుని రండి అని.
ఇది మీరు ఏ విధంగా సమర్థించుకోవాలనుకుంటున్నారు? మహిళలను rapido నడపడం ఇదా డెవలప్మెంట్ అంటే? ఇదా స్కిల్ అప్లిఫ్ట్మెంట్ అంటే? మా ఇళ్లల్లో మహిళల్ని మేము ఎందుకు rapidoలోకి పంపించాలి? మాకు సరైన సంక్షేమ పథకాలు సరిగ్గా అంది మా వ్యక్తిగతంగా మా ఫినాన్షియల్ స్టేటస్ ఇంప్రూవ్ అయితే అది చాలు కదా. Why should we send our women to Rapido? విజనరీగా పేరు పొందిన మీరు చేసిన ఈ విజన్లెస్ పనిని మేము ఎలా తీసుకోవాలి?